హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఉత్తర బంగాళాఖాతం సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు వచ్చే 48 గంటల పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ జిల్లాల్లో తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ తెలంగాణ విషయానికి వెళ్తే తెలంగాణ జిల్లాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలు నిర్మల్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి మరియు సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చే 48 గంటల పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదులుతూ భువనేశ్వర్, ఒడిస్సా పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో తెలంగాణ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా కరీంనగర్, నల్గొండ, మిర్యాలగూడ, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మేడ్చల్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్ ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం సెప్టెంబర్ 2వ తేదీన ఉత్తర బంగాళాఖాతంలో బలపడింది. ఈ అల్పపీడనం వచ్చే 24 గంటల్లో ఒడిస్సా, భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తరువాత మనకు సెప్టెంబర్ 3, 4 ఈ డేట్ల మధ్య ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఇప్పుడు కోస్తాంధ్ర విషయానికి వెళ్తే కోస్తాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ మరియు అరకు, పాడేరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా విజయవాడ, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చే 48 గంటల పాటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వెళ్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 1-2 చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్ద వర్షాలంటూ మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదులుతుంది కాబట్టి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు దక్షిణ కోస్తాంధ్ర మీద కనిపిస్తుంది. ఇప్పుడు రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, అనంతపురం, నంద్యాల జిల్లాల్లో సెప్టెంబర్ 2, 3, 4 ఈ డేట్ల మధ్య అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. పుట్టపర్తి మరియు కడప, తిరుపతి, అన్నమయ్య ఈ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ అల్పపీడనం సెప్టెంబర్ 2, 3, 4 ఈ డేట్ల మధ్య మనకు ఉత్తర వాయువు దిశగా కదిలే క్రమంలో మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉత్తర జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇక్కడ వచ్చే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 5 రోజుల వరకు కూడా ఉత్తర జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. దిగువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి ఒడిస్సా, నాగ్పూర్ మరియు మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో సెప్టెంబర్ 2, 3, 4 ఈ డేట్ల మధ్య చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమలో మాత్రం మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర వాయువు దిశగా కదులుతుంది కాబట్టి రాయలసీమలో తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 10 రోజుల వరకు కూడా మనకు దిగువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దిగువ ఉన్న ప్రాంతాల్లో యావరేజ్ రైన్ఫాల్ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎగువ ఉన్న ప్రాంతాలు, ఎగువ అంటే ఉత్తర తెలంగాణ, మహారాష్ట్రకు ఆనుకొని ఉన్న ప్రాంతాలు మరియు ఛత్తీస్గఢ్కి ఆనుకొని ఉన్న ప్రాంతాలు, ఒరిస్సాకి ఆనుకొనున్న ప్రాంతాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దిగువ ఉన్న ప్రాంతాల్లో యావరేజ్ రైన్ఫాల్ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు హైదరాబాద్లో కూడా వచ్చే 2 రోజుల వరకు కూడా ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైజాగ్ సిటీలో కూడా అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, ఒక్కోసారి ఒకటి రెండు చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 10 రోజుల వరకు కూడా వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 10 రోజుల వరకు కూడా మనకు తక్కువ వర్షపాతమే, దిగువ ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మనకు సెప్టెంబర్ 10న బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో సెప్టెంబర్ 10 నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సెప్టెంబర్లో మాత్రం తెలుగు రాష్ట్రాలకి మంచి అనుకూలమైన పరిస్థితులు బంగాళాఖాతంలో కనిపిస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్లో మనకు మాన్సూన్ అంటే నార్త్ వెస్ట్ భారతదేశం నుంచి మనకు మాన్సూన్ ఎప్పుడైతే విత్డ్రాల్ అవుతుందో అప్పటి నుంచి మనకు కింద దిగువ ఉన్న భారతదేశం అంటే దక్షిణ భారతదేశం, మధ్య భారతదేశంలో సెప్టెంబర్ 2 వీక్స్ అంటే లాస్ట్ 2 వీక్స్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు నైరుతి సీజన్ అంటే నైరుతి సీజన్లో మాత్రం సెప్టెంబర్లో లాస్ట్ 2 వారాల్లో మాత్రం మనకు భారీ వర్షాలు అంటే యావరేజ్ కన్నా 70 నుంచి 80% వర్షపాతం నమోదయ్యే అవకాశాలు 2025లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడడానికి మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరియు ఉపరితల ఆవర్తనాలు, డిప్రెషన్లు కూడా ఏర్పడడానికి మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందువల్ల 2025 సెప్టెంబర్ లాస్ట్ 2 వారాలు మాత్రం భారీ వర్షాలకు మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి.